Bigg Boss చూస్తున్నారా?
చూస్తున్నా.
ఎలా అనిపిస్తుంది అన్న?
బాగుందండి, మంచి టైం పాస్ అవుతుంది.
టైం పాస్ అవుతుంది. ఏ టైంలో చూస్తారు?
Night time.
Night time. ఇది హాట్స్టార్లోనా?
హాట్స్టార్లో.
ఓకే. ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
రేవంత్.
రేవంత్.
ఆ, రేవంత్.
అంటే మీరు అనుకున్నారా రేవంత్కి బయట ఎక్కువ ఫాలోయింగ్ ఉంది, సో ఆ ఫాలోయింగ్ తోటి గెలుస్తాడేమో అని చెప్పేసి అని అనుకున్నారా?
ఆ, అనుకున్నాం గెలుస్తాడా, అలానే విన్ అవుతాడు.
అనుకున్నారా? అంటే ఫేమ్ వల్ల గెలుస్తాడా లేకపోతే అందులో గేమ్ ఆడేదాన్ని బట్ట?
లేదు, గేమ్ వల్ల గెలుస్తారండి, బాగా ఆడతారు కదా గేమ్.
బాగా ఆడతాడు. సో మిగతా కంటెస్టెంట్స్ బాగా ఆడట్లేదా?
అందరూ బాగానే ఆడుతున్నారు. రేవంత్ కొంచెం అగ్రెసివ్గా నీట్గా చూడాలనిపిస్తుంది రేవంత్ గేమ్.
ఓకే. సో ఆ కోపం ఉంటేనే జనాలకి ఇంట్రెస్ట్ అంటావా?
అంతే కదా మరి.
సో ఆ మాస్ అనేది బాగా మెప్పించేస్తుంది అన్నాడు జనాలని, అంతే అంటారా?
అంతే అంతే.
Okay, super. So Shriyan game ఎలా ఉంది?
ఆ, అతనిది బాగానే ఉంది.
బాగానే ఉంది.
వీళ్ళిద్దరే విన్ అవుతారు.
మీరిద్దరే విన్ అవుతారా?
టాప్ టూలో ఇనయ ఇనయ ఇనయ
లేడీస్ వర్సెస్ చూస్తే ఇనయ ఎలా ఉంది? ఇనయ గేమ్ బాగానే ఉంది.
బాగానే ఉంది.
సో టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ ఫైవ్లో ఏమైతే టాప్ త్రీలో అయితే వీళ్ళు ముగ్గురు ఉంటారు.
ఓకే. మీ పేరు?
అఖిల్ తేజ.
అఖిల్ తేజ గారు. బిగ్ బాస్ చూస్తున్నారా?
అది చూస్తున్నా.
ఎలా ఉందన్న గేమ్?
ఇప్పుడిప్పుడే కొద్దిగా బాగా అనిపిస్తుంది. టూ త్రీ వీక్స్ నుంచి ఇంట్రెస్టింగ్గా టాస్క్ అనేది బాగా అనిపిస్తుంది. నిన్న పెట్టిన క్యాష్ తోటి పెట్టిన ప్రోగ్రామ్ ఇట్లా చాలా హైలైట్గా అనిపిస్తుంది. మాకు మాత్రం మేము ఇనాయకి సపోర్ట్ చేస్తున్నాం.
Inaya.
ఇనాయకి full support.
Okay
We are voting for Inaya to win. విన్నర్గా తనను చూడాలని మేము అనుకుంటున్నాం.
okay super. So బాయ్స్లో ఎవరు బాగా ఆడుతున్నారు?
బాయ్స్లో అందరూ కొద్దిగా ఫ్రెండ్షిప్ మోడ్లోనే ఉన్నారు, ఒకరికొకరు సపోర్టింగ్గానే ఉన్నారు. కానీ ఇండివిజువల్గానే బిగ్ బాస్ అనేది మనకు నచ్చుతుంది. ఇండివిజువాలిటీని మెయింటైన్ చేసేది మాత్రం ఇనయ. అందుకే మేము ఇండివిజువాలిటీనే చూస్తాం.
ఓకే. ఇంతకుముందు గీత ఉండే కదా, గీత కూడా ఇండివిజువల్గానే ఉండేనా?
లేదు లేదు, తను సపోర్టింగ్, తను ఆడలేనని ముందే చెప్పేసింది.
ఓకే.
అందుకే తను డి తన ఓటింగ్ అనేది తగ్గిపోయింది. ఎవరైతే మనం నేను ఆమెను చూస్తే భయపడుతున్నా, తనతో ఆడలేనంటే ఏమన్నా ఫ్యాన్స్ అందరు డిస్కరేజ్ అయిపోతారు, తను ఆడలేను అన్నట్టు.
Okay okay so okay super.
అదే అయింది.
So Faima game చాలా డల్గా ఉంది, సో ఆడట్లేదు సరిగ్గా ఈ మధ్యలో అని చెప్పేసి అంటున్నారు, మీకు ఎలా అనిపించింది?
అలా ఏం లేదు, తన హార్డ్ వర్క్ తనను బెస్టే ఇస్తుంది.
ఓకే
కానీ తనకు ఇంకా ఇంకా కొద్దిగా నేర్చుకొని వస్తేనేమో తను ఇంకా బాగా ఆడుతూ కావచ్చు బిగ్ boss గురించి.
okay okay so okay Bigg Boss అనేది స్క్రిప్టెడా లేకపోతే వాళ్ళు జెన్యున్గానే అందులో నడుస్తుందా?
అదేం లేదు, ఎంత స్క్రిప్టెడ్ అయినా జెన్యున్ టూ త్రీ వీక్స్ తర్వాత రావాల్సిందే అది.
Okay
ఆ జెన్యున్ని చూసినాకనే ఇప్పుడు ఇనాయకి మేము సపోర్ట్ చేస్తున్నాం.
okay super super. So Revanth బయటికి వెళ్ళిపోతే బాగుండు అని చెప్పేసి చాలా మంది అనుకుంటున్నారు, మీరేమంటారు?
No no no, he should be in top five only. In boys he is the best, so he should come forward for winning.
Okay.
ఓకే,
సూపర్. సో అంటే గేమ్ గట్టి పోటీ ఇచ్చే వాళ్ళు ఎవరున్నా కానీ గేమ్ ఇంకా బాగుంటుంది, సో చూడడానికి కూడా ఇంకా బాగుంటుంది అని చెప్పేసి అంటున్నారా?
ఎస్ ఎస్ ఇంకా బాగుంటుంది.
ఓకే
ఇనయా వర్సెస్ రేవంత్ ఒకసారి ఎప్పుడన్నా వస్తే మాత్రం ఇంకా సూపర్ అనిపిస్తుంది. కానీ అవకాశం ఇంకా రాలే మాకు.
ఓకే.
ఎప్పుడు శ్రీహాన్ ఇనయా రాజ్ తోటి కొద్దిగా ఉంది, కానీ ఇనయా వర్సెస్ రేవంత్ పడితే మాత్రం అది హైలైట్ ఆఫ్ the షోగా నిలుస్తుందని మేము కోరుకుంటున్నాం.
మీ పేరు?
షాహుల్.
రాహుల్. బిగ్ బాస్ చూస్తున్నావా?
ఆ, చూస్తాను.
ఎలా ఉంది బ్రో?
బాగానే ఉండేది బ్రో.
బాగుందా? సో గేమ్ ఎలా అనిపిస్తుంది ఇప్పటి వరకు అంటే చూస్తే?
అంటే ఇంతవరకు చాలా బాగుంది, గీతికి వెళ్ళినాక ఇంకా బాగుంది.
అవునా?
ఆ,
అంటే గీతు వెళ్ళిపోతేనే గేమ్ ఇంట్రెస్టింగ్ ఉందా?
ఆ, చాలా బాగుంది.
ఏ ఎందుకు
అంటే తన ఐడియాస్, తనకి ఏం అంతగా నచ్చదు నాకు.
నచ్చదు?
ఉమ్.
సో అంటే వెళ్ళిపోయినా పర్లేదు అనిపించిందా?
ఆ, పర్లేదు కాదు, గుడ్.
ఇంకా సూపరా?
సూపర్.
గీతు వెళ్ళిపోతేనే ఇంకా సూపర్ అంటే గేమ్. ఓకే, బాలాదిత్య వెళ్ళిపోయాడు కదా, సో అప్పుడు
బాలాదిత్య వెళ్ళినప్పుడు కొంచెం ఫీల్ బ్యాడ్.
ఏ ఎందుకు బాగా ఆడతాడా?
అంటే గేమ్ బాగుండిద్ది, అంటే చాలా బాగా ఆడతాడు, కానీ ఏంటంటే కొంచెం గేమ్స్లో లెవెల్ తక్కువగా ఉంటుంది అంతే.
ఓకే
కొంచెం ఎమోషన్స్ బాండింగ్స్ ఎక్కువ ఉంటాయి అన్నకి.
ఓకే నైస్. ఎలా అనిపిస్తుంది నార్మల్గా నామినేషన్ టైంలో వాళ్ళు వేసుకునే సిల్లి సిల్లి క్వశ్చన్స్కి? అంటే సిల్లీగానే అనిపించిందా, రీజన్గానే ఉన్నాయా?
రీజన్గానే ఉంటాయి. అంటే గీతు రీజన్సే కొంచెం సిల్లీగా ఉంటాయి, అంటే ఎవరికి అర్థం కాకుండా, అంతే.
Okay okay
అంటే తక్కువగా ఒక చిన్న మిస్టేక్ ఉన్నా ఊరికనే నామినేట్ చేస్తూ ఉంటుంది, అదొక్కటే నచ్చదు నాకు అంతే.
okay okay
Revanth Shrihan అయితే ఎక్సలెంట్.
okay. So Revanth game చాలా కోపంగా ఉంటుంది ఆట, అసలు ఎవరి గురించి ఆలోచించాడు, ఆడిందంటే ఇంకా ఒకటే ముక్కుసూటిగా ఆడతాడు అని చెప్పేసి అని అంటారు. నువ్వెలా ఫీల్ అయ్యావు గేమ్ చూసి?
ఆ అగ్రెసివ్ అంటేనే చాలా ఇష్టం.
మీ పేరు?
జ్యోతి.
జ్యోతి గారు, బిగ్ బాస్ చూస్తున్నారా?
ఆ! చూస్తాం.
ఎలా ఉంది గేమ్?
బావుంటది.
బాగుంది. ఏ ఏ సీజన్ బాగుంది?
లాస్ట్ సీజన్ బావుంది.
లాస్ట్ సీజన్ బాగుంది. సో ఈ సీజన్ ఎందుకు డల్గా ఉందా?
కొంచెం.
అంటే ఎలా అనిపించింది డల్గా మీన్స్ కొత్త కొత్త వాళ్ళనా, లేకపోతే సరిగ్గా గేమ్స్ ఆడట్లేదనా?
సరిగ్గా గేమ్స్ ఆడక.
గేమ్స్ ఆడట్లేదు. సో ఎలా అనిపిస్తుంది వాళ్ళ రీజన్స్ నామినే నామినేషన్ టైంలో?
నామినేషన్ టైమ్ వచ్చినప్పుడు
లైటా?
అంతే అందరూ silly reasons.
Silly reason.
హ్మ్.
So అంటే ఎన్ని సీజన్స్ నుంచి చూస్తున్నారు మీరు మామూలుగా?
ఆల్‌మోస్ట్ ఫస్ట్ సీజన్ నుంచి చూస్తున్నాం.
ఫస్ట్ సీజన్ నుంచి. దీంట్లోనే మరీ సిల్లీ అనిపిస్తున్నాయి రీజన్స్ అన్నీ?
ఆ!
మిగతా సీజన్స్ అన్నీ బాగానే ఉండేనా?
ఆ!
Okay super. So ఇందులో మీరు సపోర్ట్ చేసే person?
Faima.
Faima. Nice. Faima game ఎలా అనిపిస్తుంది మరి?
గేమ్ బా ఆడిద్ది ఫైమా.
ఓకే
అండ్ కామెడీ కూడా బా చేసిద్ది. అన్నిట్లో పార్టిసిపేట్ చేసిద్ది.
ఓకే. బాయ్స్తో ఈక్వల్గా ఫైట్ చేస్తుందా?
ఆ! డెఫినెట్‌లీ.
అంటే గేమ్ పరంగా వీక్ ఉంది, ఎంటర్టైన్మెంట్ పరంగా మాత్రమే కొంచెం బాగా చేస్తుంది, గేమ్ అసలు సరిగా ఆడట్లేదు అని అంటున్నారు. బట్ మీ ఉద్దేశం ఏంటి?
తన వరకు తను ఆడుతుంది గేమ్ అయితే.
ఓకే ఓకే, తన వరకు గేమ్ ఆడుతుంది.
ఓకే. హ్మ్.
నైస్. ఇంకా బాయ్స్లో?
తను పెట్టే ఎఫెక్ట్స్ తను పెడుతుంది.
ఓకే, తన పెట్టే ఎఫెక్ట్ పెడుతుంది.
ఆ!
సో రిజల్ట్ అనేది టాప్ ఫైవ్ వరకు ఉండాలా లేదా అని చూస్తారు జనాలు.
ఆ!
అండ్ నెక్స్ట్ ఓకే, బాయ్స్లో ఎవరు?
జనాలు అది. బాయ్స్‌లో రేవంత్.
రేవంత్. ఏ రేవంత్ గేమ్ ఎలా?
రేవంత్ రేవంత్ చాలా స్ట్రాంగ్ పర్సన్.
ఓకే, కోపం ఎక్కువ,
కోపం గేమ్‌లో వచ్చిద్ది. తర్వాత కూల్‌గానే ఉంటాడు.
కూల్గానే ఉంటాడా? Nice, super. So అంటే ఇప్పటి వరకు జరిగిన ఇన్ని ఇన్ని ఎపిసోడ్లలో ఏ రోజు ఫైమా బాగా అనిపించింది? నార్మల్గా ఈ ఈ రోజు బాగా ఆడింది, ఈ రోజు బాగా ఎంటర్టైన్ చేసింది అనిపించిన ఎపిసోడ్స్ ఉన్నాయా?
ఉన్నాయి.
నార్మల్గా రెగ్యులర్గా రెగ్యులర్గా అలానే ఉంటుందా?
లేదు, గేమ్ వస్తే బా ఆడిద్ది ఫైమా.
గేమ్ అయితే బాగా ఆడుతుంది.
బా ఆడుతది.
Nice, super. మరి ఆల్ the best చెప్తారా?
ఆ! All the best all teams.
మీ పేరు?
రవి వర్మ.
అన్న బిగ్ బాస్ చూస్తున్నారా?
ఆ, చూస్తున్నాం అన్న.
ఎలా ఉందన్న గేమ్?
ఉమ్, బాగుంది. రేవంత్ గేమ్ బాగుందన్న.
ఓకే, అంటే ఎన్ని సీజన్స్లో మీకు నచ్చిన సీజన్ ఏది?
త్రీ.
త్రీ. త్రీ రాహుల్ వాళ్ళది.
పునర్నవి.
ఎస్, రాహుల్, పునర్నవి, శ్రీముఖి, అంటే వాళ్ళ ట్రాక్, లవ్ ట్రాక్ ఒకటి చాలా హైలైట్ అయింది.
లవ్ ట్రాకే లవ్ ట్రాకే హైలైట్ అక్కడ.
సో దీంట్లో ఏమైనా లవ్ ట్రాక్స్ ఉన్నాయా?
లేవు,
ఏ ఎందుకు అంటే
అంటే వర్కౌట్ అవ్వలేదు.
ఓకే,
మ్యారేజెస్ అయిన వాళ్ళు రావటం.
అంటే ఈ సీజన్లో వాళ్ళలాగా ఈ సీజన్ బాగాలేదు అని అంటున్నారా?
అవును, బాగలేదు.
బాగాలేదు. ఓకే,
కానీ ఉన్న వాళ్ళల్లో inaya, revanth వాళ్ళే.
Shriyan.
ఆ, శ్రీహాన్ శ్రీహాన్ కూడా best contest.
Okay, super. So Inaya and next సూర్యది love love story అప్పుడే స్టార్ట్ అయ్యే టైంలోనే ఎండ్ అయిపోయింది అని చెప్పేసి అని అంటున్నారు చాలామంది, అది నిజమేనా?
నిజమే అన్న.
సో ట్రాక్ స్టార్ట్ అయ్యేలోపు
అవును అవును, కట్ అయింది.
ఓకే, సో ట్రాక్ ఎక్కే టైంకి కట్ అయిపోయిందని అంటున్నారు, అంతేనా? Okay, super. మళ్ళీ ఇంకా అందులో ఎవరినన్నా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
చేయలేము, కష్టం ఇప్పుడు.
చేయలేదు, ఇప్పుడు కష్టం ఇంకా.
ఇప్పుడు అంతా ఫోకస్ అంతా రేవంత్ మీదే ఉంది, శ్రీహాన్ మీద రేవంత్ మీదే ఉందని నా అభిప్రాయం.
ఓకే, ఎస్, అంటే ఇప్పుడు గేమ్ కొంచెం రసవత్తంగా ఉంది అని అంటున్నారు.
ఉమ్. ఉమ్, అవును
సో ఈ లవ్ ట్రాక్స్, ఈ ఫ్రెండ్షిప్స్ ఇవన్నీ పక్కన పెడితే ఓన్లీ గేమ్ మీద ఫోకస్.
అవును.
సో గ్రూప్స్ మీటింగ్స్ ఏమైనా ఉన్నాయా అందులో? గ్రూప్స్
గ్రూప్స్ అంటే అవి కామన్ అన్న, అవి లైట్, రేవంత్ ముందు లైట్ అవి అంతే.
అంతేనా? రేవంత్ ముందు లైట్. నైస్. రేవంత్ అన్న గేమ్ ఎలా అనిపిస్తుంది మీకు నార్మల్గా టాస్క్లు ఇచ్చినప్పుడే కానీ ఆ టైంలో ఎలా ఉంటుంది?
అంటే ఆ, ఆ అన్నకి కోపం కోపం వస్తుంది అంటా ఉంటారు అంటారు కదా, అది రెప్పపాటు కోపం అది.
అంతే, అప్పటి వరకే ఉంటుంది.
అంటే ఆ, అంతే, అప్పటి వరకే ఉంటుంది.
అయితే బాగుంటుంది మనోడి గేమ్, నాకు ఇష్టం.
నైస్. సో మీ సపోర్ట్ అయితే ఓవరాల్గా రేవంత్ అన్నకే ఫుల్ సపోర్ట్.
శ్రీహాన్ కూడా,
టాప్ ఫైవ్లో మనం ఎవరెవరిని చూడొచ్చు?
శ్రీహాన్, రేవంత్, ఫైమా. ఫైమా ఈ వీక్లో వెళ్తుందేమో అనిపిస్తుంది.
అవునా? ఓకే,
కానీ బాలాదిత్య గారు వెళ్ళటం అందరికి షాకు.
అవును.
అవును, అది ఖచ్చితంగా
సో ఓకే, గీతు వెళ్ళిపోయినప్పుడు ఎలా అనిపించింది?
హ్యాపీగా అనిపించింది, చాలా హ్యాపీ. అంటే ఏమో నాన్ సెన్స్గా ఉంటుంది, ప్రతి డిస్టర్బెన్స్గా ఉంటుంది, నాన్ సెన్స్గా ఉంటుంది.
ఎందుకు? ఓకే, గేమ్ అంతా డిస్టర్బెన్స్ ఉంటుందా? ఓకే,
అంటే మాట్లాడేది ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడి ఆపకుండా లిమిట్స్ క్రాస్ అవుతా వెళ్తుంది.
లిమిట్స్ క్రాస్ అవుతుందా? ఓకే
అది ఒక స్లాంగ్ ఒకటి యూస్ చేసుకుంటూ ఉంటుంది.
ఓకే.
అది ఏంటంటే గౌరవం యూస్ చేసుకోవాలి కానీ ప్రతిదీ అటకారం చేయకూడదు కదా, అందుకని వెళ్ళిపోయింది.
సో వెళ్ళిపోవడంలో పెద్ద ప్రాబ్లం ఏం లేదా అంటారు?
ప్రాబ్లం లేదు, వెళ్ళిపోవడమే మంచిది, లేకపోతే ఇంకో శ్రీముఖి అయ్యేది.
వెళ్ళిపోవడం మంచిది. ఓకే, ఇంకో శ్రీముఖి అయ్యేదా? నైస్. సో ఓకే, అంటే మీరు త్రీకి చాలా కనెక్ట్ అయి ఉన్నారు చాలా.
అబ్బో చాలా
సో దీంట్లో నామినేషన్ టైంలో సిల్లీ సిల్లీ రీజన్స్ అని చెప్పేసి చాలా అంటున్నారు, మీకు అనిపించిందా సిల్లీగా?
అనిపించింది అన్న.
అనిపించింది.
బాలాది బాలాదిత్య గారి విషయంలో అనిపించింది.
Silly reasons.
Cigarette విషయం అది ఉంది కదా.
సో ఓకే, ఓవరాల్గా అయితే రేవంత్ అన్నకు ఫుల్ సపోర్ట్ కాబట్టి ఆల్ the best చెప్పండి.
All the best Revanth and Srihan.